రైట్, జమ్మూ కాశ్మీర్లో ఇటీవల క్లౌడ్ బర్స్ట్ విషాద ఘటన మరవక ముందే మరోసారి ప్రకృతి ప్రకోపించింది. తాజాగా కతువా జిల్లాలోని ఓ మారుమూల గ్రామంలో క్లౌడ్ బరస్ట్ సంభవించింది. దీంతో వచ్చిన ఆకస్మిక వరదల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. వరద ఉధృతికి ఇళ్లు నేలమట్టమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లోని కతువా జిల్లాలోని ఘటి ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ సంభవించింది. దీంతో ఆకస్మా ఒక్కసారిగా ఆకస్మిక వరదలు వచ్చాయి. ఈ కారణంగా నలుగురు ప్రాణాలు కోల్పోగా మరికొందరు గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదల ధాటికి రైల్వే ట్రాక్లు, జాతీయ రహదారులు దెబ్బతిన్నాయి. భారీ వరదలకు కతువా పోలీస్ స్టేషన్ నీట మునిగింది. దీంతో కేంద్ర బలగాలు, స్థానిక యంత్రాంగం సహాయక చర్యల్లో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు బయటకు వచ్చాయి. ఇక మరోవైపు కతువా పోలీస్ స్టేషన్ పరిధిలోని బగాడ్, చాంగ్డా గ్రామాలు, లఖన్పూర్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని దిల్వాన్, హుట్లీలలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. అయితే పెద్దగా నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. భారీ వర్షాల కారణంగా ఊజి నది ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. నీటి మట్టం గణనీయంగా పెరిగిందని అధికారులు తెలిపారు. దీంతో స్థానికులను అక్కడి నుండి తరలిస్తున్నారు. ఈ దుర్ఘటనపై జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ఆయన క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రభావిత ప్రాంతాల్లో తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని, బాధితులకు అవసరమైన అన్ని రకాల సహాయాన్ని అందించాలని అధికారులను ఆదేశించారు.
భారీ నుండి అతి భారీ వర్షాలు కొనసాగుతున్న నేపథ్యంలో కఠువా జిల్లా యంత్రాంగం ప్రజలకు కీలక హెచ్చరికలు జారీ చేసింది. నదులు, వాగులు, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ప్రాంతాలకు దూరంగా ఉండాలని సూచించింది. ఆకస్మిక వరదల ముప్పు పొంచి ఉన్నందున అత్యంత అప్రమత్తంగా ఉండాలని, అనవసరమైన ప్రయాణాలు మానుకోవాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో కిష్ట్వార్ జిల్లాలోని చషోటి గ్రామంలో కుండపోత వర్షం కారణంగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ ఘటనలో ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రకృతి విపత్తులో మరో వందకి పైగా తీవ్రంగా గాయపడ్డారు. వరద ఉధృతికి గ్రామంలోని పలు ఇళ్లు కొట్టుకుపోయాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కిష్ట్వార్ పోలీస్ కంట్రోల్ రూమ్ అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు.